జోహార్ రాజీవ్ గాంధీ, జోహార్ రాజీవ్ గాంధీ, జోహార్ రాజీవ్ గాంధీ.
राजीव गांधी अमर रहे, राजीव गांधी अमर रहे, अमर रहे राजीव गांधी, अमर रहे राजीव गांधी, अमर रहे राजीव गांधी।
अमर रहे।
जिंदाबाद कांग्रेस पार्टी, जिंदाबाद कांग्रेस पार्टी।
ఈరోజు భారత మాజీ ప్రధాని, మాజీ ఏఐసిసి అధ్యక్షులు, భారతమాత ముద్దుబిడ్డ, భారతరత్న బిరుదాంకితుడైనటువంటి స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి 34వ వర్ధంతి. 34 సంవత్సరాల క్రితం ఇదే రోజు అంటే 1991 మే 21న తమిళనాడు రాష్ట్రంలోని శ్రీ పెరంబదూరు వద్ద LTTE ఉగ్రవాదుల దాడికి బలై పరమపదించారు, స్వర్గస్థులయ్యారు శ్రీ రాజీవ్ గాంధీ గారు. ఈ భూమి మీద కొన్ని వేల కోట్ల మంది పుడుతుంటారు, గిడుతుంటారు. కానీ వాళ్ళల్లో అతి కొద్ది మంది మాత్రమే ఈ భూమి మీద తమ శాశ్వత ముద్రంటూ వేయగలుగుతారు. వారే చరితార్థులు, వారే చరిత్రకారులు. అటువంటి అతి కొద్ది మంది కోవకు చెందిన చరితార్థుడు, చరిత్రకారుడు స్వర్గీయ రాజీవ్ గాంధీ. ఆయన గొప్ప పరిపాలనాధ్యక్షుడు, రాజనీతిజ్ఞుడు, దార్శనికుడు, దేశభక్తుడు. ఆయన యువత పక్షపాతి. జాతి నిర్మాణంలో యువతి యువకులను ఎక్కువ మందిని భాగస్వాములు చేయాలి అన్న ఉద్దేశంతో ఓటు కనిష్ట వయోపరిమితిని 21 సంవత్సరాల నుండి 18 సంవత్సరాలకు తగ్గించినటువంటి యువ పక్షపాతి రాజీవ్ గాంధీ గారు. ఆయన మహిళా పక్షపాతి. జాతి నిర్మాణంలో మహిళలను ఎక్కువ మందిని భాగస్వాములు చేయాలనే ఉద్దేశంతో స్థానిక సంస్థల్లో 33% మహిళలకు రిజర్వేషన్ కల్పించినటువంటి మహిళా పక్షపాతి శ్రీ రాజీవ్ గాంధీ గారు. 73, 74 రాజ్యాంగ సవరణ చట్టాల ద్వారా పూజ్య బాపూజీ కళ్ళుకన్న గ్రామ స్వరాజ్య సాధన కోసం స్థానిక సంస్థలకు రాజ్యాంగ ప్రతిపత్తి కల్పించినటువంటి మార్గదర్శి రాజీవ్ గాంధీ గారు. ఈరోజు ప్రతి ఒక్కరి చేతిలో సెల్ ఫోన్ ఉంది అంటే, ఈరోజు ప్రతి ఒక్కరి ఇంట్లో టీవీ ఉంది అంటే దానికి కారకుడు శ్యామ్ పిట్రోడా సహకారంతో రాజీవ్ గాంధీ గారు సాధించినటువంటి సమాచార విప్లవము, ఎలక్ట్రానిక్ విప్లవము అవి కారణాలు. కాబట్టి అటువంటి గొప్ప దేశభక్తుడు, రాజనీతిజ్ఞుడు, దార్శనికుడు అయినటువంటి రాజీవ్ గాంధీ గారి ఆయన జీవించింది కేవలం 47 సంవత్సరాలే. కానీ ఈ స్వల్పకాలంలో ఆయన తన శాశ్వత ముద్రంటూ వేశాడు. ఆయన జీవితం ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకు, ప్రతి ఆంధ్రుడికి, ప్రతి భారతీయునికి ఆదర్శం, అనుసరణీయం, మార్గదర్శకం, స్ఫూర్తిదాయకం.
నా పేరు తెలగంజి సోమేశ్వరరావు, ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ కాంగ్రెస్ పార్టీ స్టేట్ కోఆర్డినేటర్. ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా అరకువేలి మండలం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా భారతరత్న రాజీవ్ గాంధీ 33వ వర్ధంతిని జరుపుకుంటున్నాం. ఈరోజు ఆయనకు స్మరణకు తెచ్చుకోవడానికి ఈరోజు ఆయన చేసిన సేవలు భారతదేశానికి మర్చిపోలేనివి. కంప్యూటీకరణ అలాగే అనేక సంస్కరణలు తీసుకొచ్చి భారతదేశానికి ఒక మంచి గుర్తింపును తెచ్చారు. అలాగే 21వ సంవత్సరం ఓటు హక్కును 18 సంవత్సరాలు తగ్గించి యువతకు ఓటు హక్కును కల్పించిన ఘనత ఆయనకే దక్కుతుంది. భారత ప్రధానిగా 40వ ఏటనే ప్రధానిగా అధిరోహించారు. కనుక ఆయనకు స్మరణ తెచ్చుకోవడం ఎంతో గర్వకారణంగా ఉంది. భారతదేశానికి ఎన్నో సేవలు చేసి భారతదేశానికి ఒక అత్యున్నత స్థాయిలో నిలబెట్టిన ఘనత రాజీవ్ గాంధీకే దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ లేకపోవడమే భారతదేశ నిరుద్యోగానికి, అలాగే అనేక మత కలహాలు, మతాలు మధ్య గొడవలు రెచ్చగొట్టడానికి కారణమైంది. కాంగ్రెస్ పార్టీ ఉంటేనే ఈరోజు భారతదేశానికి సస్యశ్యామలంగా ఉంటుందని ఈ సందర్భంగా ఆయనకు స్మరణ తెచ్చుకుంటూ ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పిస్తున్నాము.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
నమస్కారం. ఈరోజు అరకు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ప్రియతమ నేత, భారత ముద్దుబిడ్డ రాజీవ్ గాంధీ గారు 6వ ప్రధానమంత్రిగా దేశానికి పరిపాలించినటువంటి నాయకుడు ఈరోజు మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. ఆయన 33 సంవత్సరాలు పూర్తయి 34వ వర్ధంతిని ఈరోజు అరకు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా నివాళులర్పిస్తున్నాం. దేశ యువతకు కంప్యూటర్ యుగాన్ని తీసుకొచ్చిన ఘనత రాజీవ్ గాంధీ గారికి దక్కుతుంది. దేశంలో నలుమూల అభివృద్ధి కార్యక్రమంలో, వ్యవసాయంలో కానీ, విద్యారంగంలో కానీ, ఉపాధి రంగంలో కానీ, టెక్నాలజీలో అన్ని విభాగాల్లో కూడా మనకు ముందు నడిపించినటువంటి ఘనత మన రాజీవ్ గాంధీ గారికి దక్కుతుంది. ఉగ్రవాదుల చేతిలో, శ్రీలంకలో LTT ఉగ్రవాదుల చేతిలో అమరుడైనటువంటి రాజీవ్ గాంధీ గారు భారతదేశానికి ఎనలేని సేవ చేయడం దేశానికి గర్వకారణం.
ఈ ఉగ్రవాదులను అంతం చేయడంలో కాంగ్రెస్ పార్టీ కూడా కీలక పాత్ర పోషించింది. నేటి యుగము ఈ కంప్యూటర్ యుగాన్ని తీసుకొచ్చింది రాజీవ్ గాంధీ గారిని అనే ఒక విప్లవ టెక్నాలజీగా భావిస్తున్నాము. ఈ స్మరణని అందరూ కూడా యువత, కాంగ్రెస్ పార్టీ దేశంలో రాష్ట్రంలో అన్నీ ఉంటేనే అందరికీ సమన్వయం జరుగుతుంది అనే భావనలో ఆయన అడుగుజాడల్లో, రాజీవ్ గాంధీ గారి అడుగుజాడల్లో ఆయన యొక్క ఆశయాల్ని సాధించడం కోసం కాంగ్రెస్ పార్టీ నాయకులు, దేశ యువత ముందు ఉండి మనము ఇప్పుడు చూస్తున్నాం కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలు, రాష్ట్రంలో ఉన్నటువంటి అరాచకాలని ఇవన్నీ అరికట్టాలంటే మళ్ళీ రాజీవ్ గాంధీ యొక్క తనయుడిని మనము గౌరవ అగ్రనేత రాహుల్ గాంధీ గారికి ప్రధానమంత్రి చేస్తేనే దేశంలో అన్ని వర్గాలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు అందరికీ కూడా మేలు జరుగుతుందని ఈ సందర్భంగా 34వ వర్ధంతి సందర్భంగా యువతకు, ఆదివాసులకు, గిరిజనులకు, మహిళలకు అందరికీ కూడా మీ పిలుపునివ్వడం జరుగుతుంది. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
రాజీవ్ గాంధీ గారి నాయకత్వం, రాజీవ్ గాంధీ గారి నాయకత్వం, రాజీవ్ గాంధీ గారి నాయకత్వం. జోహార్ రాజీవ్ గాంధీ, జోహార్ రాజీవ్ గాంధీ, జోహార్ రాజీవ్ గాంధీ, జోహార్ రాజీవ్ గాంధీ.